Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, దేశంలో ఒక్కొక్కరికి ఉచితంగా కుట్టు మిషన్తో పాటు 5,000 రూపాయలు అయితే కేంద్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది. ఈ పథకాన్ని ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి ఎవరెవరు అర్హులు, ఎవరెవరికి ఈ పథకం ద్వారా బెనిఫిట్ పొందబోతున్నారు, రూల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీకు ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోని చూసి లైక్ చేస్తే మా వీడియో యూట్యూబ్లో కనిపిస్తూ ఉంటుంది, చాలామందికి తెలంగాణ వ్యాప్తంగా చాలామందికి వెళ్తుంటుంది. ఫ్రెండ్స్, ఇక వివరాల కనుక వెళ్ళినట్లయితే మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మనకు ప్రధానమంత్రి ఉచిత కుట్టు మిషన్ పథకం కింద అర్హత కలిగిన ప్రజలందరికీ ప్రతి మహిళకు ఉచితంగా కుట్టు మిషన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. ఈ పథకానికి సంబంధించి పూర్తి వివరాలు భారత రాష్ట్ర ప్రభుత్వం ద్వారా పూర్తి వివరాలు కనుక చూసినట్లు అయితే భారత రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ప్రతి రాష్ట్రానికి 50,000 మందికి పైగా మహిళలకు ఉచిత కుట్టు మిషన్లు అయితే అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఈ పథకం ద్వారా ఈ పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకోవాలి అనుకునే మహిళలందరికీ కూడా 20 సంవత్సరాల నుండి 40 సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి. అలాగే ఉద్యోగం చేసే మహిళ భర్త వారికి వార్షిక ఆదాయం 12,000 కంటే నెలసరి ఆదాయం మించకూడదు. ఆర్థికంగా వెనుకబడిన మహిళలకు మాత్రమే ఈ ఉచిత కుట్టు మిషన్లు అయితే అర్హత పొందుతారు. అలాగే వితంతువు, దేశవ్యాప్తంగా వితంతువులు, వికలాంగుల మహిళలకు కూడా ఈ పథకాన్ని అర్హులు అని కూడా చెప్పడం జరిగింది. అలాగే ఈ యొక్క పథకం కింద ఇచ్చే కుట్టు మిషన్లు రాష్ట్రానికి 50,000 వరకు పంపిణీ చేస్తుంది. మనకు దీనికి సంబంధించి అయితే మీరు అప్లై చేసుకోవాలనుకుంటే ఏ డాక్యుమెంట్కి సంబంధించి చూసుకుంటే ఆధార్ కార్డు, పుట్టిన తేదీ సర్టిఫికేట్, మళ్ళీ ఆదాయ ధృవీకరణ పత్రము, అలాగే ఫోన్ నంబరు, అలాగే పాస్పోర్ట్ ఫోటో సైజు, ఇవన్నీ సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మనకు దరఖాస్తుదారులు అయితే మహిళలకు పొందాల్సి ఉంటుంది. ఇవి అనేది జనధన్ జీరో అకౌంట్ ఉంది కదా, వారందరికీ కూడా ఈ పథకం కింద వర్తింపడం జరుగుతుంది. అలాగే ఓవర్ డ్రాఫ్ట్ తీసుకుని చెల్లించాల్సి అనుకుంటే 55,000 రూపాయలను అయితే ఖచ్చితంగా అందించడం జరుగుతుంది. మళ్ళీ తీసుకొని చెల్లించాల్సి ఉంటుంది.